హాయ్ అందరికీ. భద్రాచలంలో దర్శనం అయ్యాక లంచ్ చేసుకున్న తర్వాత పర్ణశాలకి ప్లాన్ చేసుకున్నామండి. పర్ణశాలకి ఇలా ప్యా ఆటో మాట్లాడుకున్నాము. ఆటో అనేది మనకి వన్ అవర్ పడుతుందన్నారు పర్ణశాలకి అండ్ చిన్న అరుణాచలం అండ్ సీతమ్మ వారు ఆరేసుకున్న చీర ప్లేస్ చూపించడానికి మనకి ఆ త్రీ ప్లేసెస్కి ప్యాకేజ్లో మాట్లాడుకున్నామండి. అది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్. అండ్ మామూలుగా సింగిల్గా వెళ్తే each one up and down one fifty rupees ఉందండి. బయలుదేరే ముందు టీ తాగామండి. ఈ టీ వచ్చేసి సల్మాన్ టీ, చాలా బాగుందండి. ఇదే అండి ఆ టీ షాపు. టీ తాగిన తర్వాత ఇంకా పర్ణశాలకి బయలుదేరాము. ఇక్కడ నుండి మనకి ఆల్మోస్ట్ ఒక one hour one and half hour పడుతుందండి. సో మనం భద్రాచలంకి ప్లాన్ చేసుకుంటే అండ్ పర్ణశాల అండ్ టెంపుల్ దర్శనము, పాపికొండలు, ఈ త్రీ ప్లాన్స్ ఉన్నట్టయితే టూ డేస్ ప్లాన్ చేసుకోవడం బెటర్ అండి. డే వన్లో మనకి మార్నింగ్ దర్శనం చేసేసుకొని లంచ్ చేసుకున్న తర్వాత పర్ణశాలకి ప్లాన్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఆ డే అనేది కంప్లీట్ అయిపోతుంది. సో నైట్ రెస్ట్ తీసుకొని మనం నెక్స్ట్ డే పాపికొండలు ప్లాన్ చేసుకుంటే నైట్గా మళ్ళీ మనం రిటర్న్ అయ్యి వెళ్ళిపోవచ్చు. ఇది వ్యూ అండి పర్ణశాలకి, చాలా బాగుంది. మొత్తం గ్రీనరీ అంతా కంప్లీట్గా చాలా బాగుంది. అండ్ మధ్యలో మధ్యలో చిన్న చిన్న విలేజెస్ అండి. ఎక్స్పీరియన్స్ అనేది చాలా బాగుందండి. చిన్న చిన్న villages, greenery and one and half hour journey ఆటోలో చాలా అంటే చాలా బాగుంది. షేరింగ్ ఆటోస్ కూడా ఉన్నాయండి. Up and down one fifty rupees అన్నారు. బట్ అందులో మనకి టూ ప్లేసెస్ చూపిస్తా ఉన్నారు. ఒకటి పర్ణశాల, ఇంకొకటి వచ్చేసి సీతమ్మ వారు చీర ఆరేసుకున్న ప్లేస్. ఈ టూ ప్లేసెస్ చూపిస్తా అన్నారు. బట్ ఇలా చీ మనం ప్యాకేజ్లో మాట్లాడుకుంటే ఏంటంటే ఇంకొకటి కొత్తగా మనకి పడిందండి అరుణ చిన్న అరుణాచలం. సో ఆ ప్లేస్ కూడా చూపిస్తా అన్నారు. అందుకే మేము ఇలా ప్యాకేజ్లో మాట్లాడుకున్నాము. సో ఆల్మోస్ట్ మనం రీచ్ అయిపోయామండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ అంతే. మనకు కనిపిస్తుంది అక్కడ నుండి ట్రాఫిక్ అనేది, అంటే అక్కడ పార్క్ చేసిన వెహికల్స్ అనేవి కనిపిస్తున్నాయి. టూ సైడ్స్ ఫార్మింగ్ ల్యాండ్స్ ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుంది గ్రీనరీ అనేది. అవి ఎప్పుడో కొన్ని సంవత్సరాలు దశాబ్దాల కింద జరిగిన విషయాలు అనేవి, వాటి జ్ఞాపకాలు అనేవి చూడడం చాలా ఎగ్జైటింగ్ ఉందండి. సో వీకెండ్ కనుక చాలా రష్ ఉందండి. వెహికల్స్ కూడా ఆల్రెడీ పార్క్ చేసి చాలా ఉన్నాయి. సో ప్లేస్కి అయితే రీచ్ అయిపోయామండి. ఇదే ఆ ప్లేస్, సీతమ్మ వారు ఆరేసుకున్న చీర ప్లేసు. అలాగే రాముడి పాదాలు కూడా ఉన్నాయండి. అండ్ ఆ టైంలో సీతమ్మ వారు వాడిన పసుపు కుంకుమ రాళ్ళు కూడా ఇక్కడే ఉన్నాయండి. ఇక్కడ గైడ్ మనకి ఏమని చెప్పారంటే అప్పుడు జరిగిన స్టోరీలో భాగంగా సీతమ్మ వారు అంటే స్త్రీలకి పీరియడ్స్ అనేవి ఫైవ్ డేస్ కామన్ కదండి. ఆ ఫైవ్ డేస్లో పర్ణశాలలో ఉండకుండా ఈ ప్లేస్లో స్టే చేశారండి. వేసుకున్న గుర్తులు అండ్ రాముడు సీత కలిసి ఉన్న ప్లేసు, అక్కడ పాదాలు కూడా క్లియర్గా ఉన్నాయండి. మనకి ఆ ప్లేస్ అనేది క్లియర్గా కనిపిస్తుందండి. ఇందులోనే స్నానం చేసేవారంట. అది కంప్లీట్గా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అనేవి వాటర్ అనేవి ఉంటాయంటండి ఫ్లోలో అవి. మన లోపలికి వెళ్ళడానికి దారి అండి అది.
వీకెండ్ కదండి, జనాలు ఎక్కువగానే ఉన్నారు. ఇది వచ్చేసి దేవుడి పాదాలండి, రాముడి సీత పాదాలు.
సెల్ ఫోన్ మంచిగా.
చూడండి, వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది. సీతమ్మ వారు ఆరేసుకున్న చీర నార చీర అంటండి ఇది. నార చీర కనుక చాలా పెద్ద చీర, అంటే ఇరవై అడుగుల చీర. నార చీర కనుక ఇంకా గుర్తులు అలానే ఉన్నాయి. అవన్నీ చూస్తుంటే చాలా బాగా అనిపించిందండి. ఎందుకు అంటే అవి ఎప్పుడో జరిగినవి, ఆ గుర్తులు ఇంకా అలానే ఉన్నాయి అంటే అప్పటి వాళ్ళ మహిమలు ఎంత గొప్పవో తెలుస్తుంది మనకి. ఇక్కడ బ్లాక్గా కనిపిస్తుంది చూడండి, ఇది వచ్చేసి రా రాముడి యొక్క కండువ అంటండి. నలభై అడుగులు ఉంది, అది అలానే ఉంది చూడండి, బ్లాక్గా కనిపిస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇక్కడ పసుపు కుంకుమ రాళ్ళండి. సీతమ్మ వారు కూర్చున్న ప్లేసు పసుపు కుంకుమలతో. అది కంప్లీట్ చేసుకొని శూర్పణఖ ముక్కు కో చెవులు కోసిన ప్లేస్కి వెళ్ళాము. ఇది వెళ్ళడానికి దారండి. దారి మధ్యలో కొన్ని పళ్ళు పెట్టారు. ఇవన్నీ అడవుల్లోనే తీసుకొచ్చి అమ్ముతారంటండి. ఆ టైంలో రాముడు సీత తిన్న పళ్ళు అవి రేగు పళ్ళు, పరికి పళ్ళు అని చెప్పారు వాళ్ళు అడిగితే. సో చూడండి, క్లియర్గా కనిపిస్తుంది. సో అవి అయిపోయాక మనకి కొన్ని షాప్స్ ఉన్నాయండి, బ్యాంగిల్ స్టోర్స్. ఈ బ్యాంగిల్ స్టోర్ షాప్స్ కూడా చూడండి. అండ్ ఒక గుడిసెలా వేసుకున్నారు, అవి కూడా చాలా న్యాచురల్గా చాలా బాగున్నాయి. బ్యాంగిల్స్ అవి చాలా బాగున్నాయి. ఒక రెండిటికి కలిపి ఒక వంద అడుగుల దూరం ఉందండి అంతే. ఈ టూ ప్లేసెస్కి రెండు పక్కపక్కనే ఉన్నాయి. శూర్పణఖ ముక్కు చెవులు కో లక్ష్మణుడు కోసింది ఇక్కడే అండి. సో రౌండ్ చేసి పెట్టారు చూడు. అక్కడ ఉన్న గైడ్ ఏం చెప్పారంటే, సీతమ్మ వారికి వచ్చిన కష్టాలు మనకి రాకూడదని అక్కడ ఉన్న రెండు రాళ్ళు తీసుకొని ముందు సైడ్ తిరిగి వెనక్కి చూడకుండా వేయమన్నారు. సో అక్కడ అది చేసేసి అది కంప్లీట్ చేసుకొని మేము పర్ణశాలకైతే బయలుదేరామండి. అక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టింది. ఇదే పర్ణశాల మెయిన్ ఎంట్రన్స్ అండి. చూడండి, ఇటు సైడ్ పర్ణశాల అండ్ ఇటు రైట్ సైడ్ వచ్చేసి గోదావరి. సో సీతారాములు స్టే చేసింది ఇక్కడే అండి. గోదావరి వ్యూ ఈవినింగ్ టైంలో కదండి, చాలా బాగుంది. భద్రాచలంలో టెంపుల్ ముందున్న గోదావరి ఇక్కడ పర్ణశాల వరకు కంటిన్యూ అవుతూనే ఉంటుందంటండి. ఇది ఆల్మోస్ట్ మనకి ఏంటంటే రాజమండ్రి బార్డర్ వరకు ఉంటుందంట. ఇంకా పర్ణశాల లోపలికి వెళ్ళినట్టయితే అక్కడ సీతారాముల గుర్తులు, అప్పుడు జరిగిన సంఘటనలు అనేవి క్లియర్గా కనిపిస్తున్నాయి. చూడండి సీతమ్మ తల్లి.
మాయ మాయవేషంలో వచ్చిన రావణాసురుడు చూడండి. అక్కడ చూడండి సీతమ్మ వారు పడిపోయిన దృశ్యము. అది అలా చూసి కొంచెం ముందుకు రాగానే మనకి ఆంజనేయ స్వామి విగ్రహం ఉందండి. అక్కడ మనం దీపారాధన చేసుకుంటే చాలా మంచిదని చెప్పారు. ఆ టైంలో ఉన్న ఒక పర్ణశాల కూడా ఉందండి. సో రాముడు శివుణ్ణి కొలుస్తాడు కనుక పక్కనే శివాలయం కూడా ఉందండి. అప్పటి శివాలయం అలానే ఉంది చూడండి. అది శివుడి టెంపుల్. సో ఒక విగ్రహం కూడా ఉందండి గార్డెన్లో. అండి శివాలయంకి వెళ్ళే దారి అండి ఇది. రాముడు కూడా శివుడు భక్తుడే అంటండి, నిత్యం కొలిచేవాడట. అంటే టెంపుల్ కూడా చిన్నగా ఉన్న చాలా బాగుందండి. అక్కడ శివయ్య దర్శనం కూడా చేసుకున్నాము. ఇది పర్ణశాల ఫ్రంట్ వ్యూ అండి. సో కంప్లీట్గా పర్ణశాల వ్యూ ఇది. రాముడు, సీత, లక్ష్మణుడు.
అప్పటి సంఘటనలు ఇంకా క్లియర్గా ఉన్నాయి. ఈ సీతారాముల టెంపుల్ అండి. ఈ టెంపుల్ నుండే మనం పర్ణశాలకి వెళ్తాము. రెండు పక్కపక్కనే ఉన్నాయి. ఇది టెంపుల్ ఫ్రంట్ వ్యూ. ఇలా ఈ టూ ప్లేసెస్ కంప్లీట్ చేసుకొని రూమ్కి అయితే రిటర్న్ అయ్యాము. డే టూలో పాపికొండలు ప్లాన్ చేసామండి. అది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you.